హలో అండి, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అసలే ఫస్ట్ మంత్ శాలరీ వచ్చింది కాబట్టి ఇంకా బాగున్నాను. మీరు ఈ చీరను గమనించారా? ఈ చీర అయితే హన్సి పాపకి దుర్గామాత గెటప్ వేసినప్పుడు కట్టిన చీర అనమాట. 1000 రూపీస్ అయిందండి. అప్పటికప్పుడు ఇంకా ఆ దుర్గామాతకి సెట్ అయ్యే శారీస్ ఏం లేవని చెప్పి తీసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. తను ఒకసారి కట్టాక ఇంకా తర్వాత నాకే కదా. ఈ రోజు టెంపుల్కి వెళ్ళామని చెప్పి ఈ శారీని కట్టుకున్నాను. శారీ ఎలా ఉందో నాకు ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే మా తమ్ముడు కూడా వచ్చాడు ఇంటికి. ఇంకా అందరం కలిపి హ్యాపీగా లంచ్ చేస్తున్న వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. లంచ్ టైంలో అయ్యే ఫైటింగ్స్ అవన్నీ కూడా చూడండి. అందుకంటే ముందు ఒకసారి మన గార్డెన్లో flowers మందార పువ్వులు పూసాయి రెండు, అవి చూపిస్తాను. ఏంటంటే ఎల్లో మందారం ఉంటుందండి ఒకటి, అది ఈరోజు పూయలేదు. బట్ ఇక్కడ వైట్ పూసింది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ వైట్ ఒకటి, అండ్ ఇందులోనే ఇంకొక పింక్ ఉందన్నమాట, లైట్ పింక్, అది కూడా పూసింది. ఏంటో ఒకటి పూసిన రోజు ఇంకొకటి పూయదు. ఇంకా అంతేలేండి, అన్నిటికీ ఒకేసారి టైం రావాలంటే కష్టం కదా. చూడండి, ఇది యాక్చువల్లీ నిన్న పూసింది, ఇంకా వాడుకోలేదు చూడండి. కొంచెం అంచులు అవి అలా ఉన్నాయి అంతే వాడినట్టు. ఇది కూడా బాగుంది కదా. గార్డెన్లో ఇంకా మొక్కలన్నీ కూడా అలా మెల్లమెల్లగా పెరుగుతుంటే అప్పుడు పువ్వులు కూడా ఎక్కువ ఎక్కువ అవుతాయి కదా. ఇంకా అదే హోప్తో ఉన్నాను. ఇక్కడ చూడండి, పత్తి మందారం ఒక మొగ్గ ఉంది, ఇది రేపటికి పూస్తుంది అనుకుంటా. అండ్ ఇంకా అంతే అండి, గార్డెన్లో ఇంకా పెద్దగా flowers ఏం లేవు చూపించడానికి ఈరోజు అయితే ఇక్కడ వరకే. Mi Andhra Aadapaduchu ఛానల్కి మానిటైజేషన్ అయిపోయింది, అలాగే ఫస్ట్ పేమెంట్ కూడా వచ్చింది కదా. మీరు ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమందికి వెళ్తాయి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి వెంటనే. ఇక్కడైతే మార్నింగ్ గుడికని బయలుదేరామా, బట్ ఇంకా మా ఆయనకి అప్పుడు టైం లేదు, ఈవినింగ్ వెళ్దామని చెప్పారు. ఇంకా గుడి క్యాన్సిల్ అయింది ఆ టైంలో. ఇంకా సరే అని చెప్పి టిఫిన్ చేస్తున్నాను. ఈరోజైతే టిఫిన్లోకి దోశలు చేస్తున్నా అండి. ఎప్పుడైనా సరే దోశ కోసం నేను రుబ్బాను అనుకోండి, ఒక 2 డేస్కి వచ్చేలాగా చూసుకుంటాను. దోశ అయినా 2 డేస్, లేదంటే ఇడ్లీ అయినా సరే 2 డేస్. ఇంకా అంతకంటే ఎక్కువ ఉంచినా కానీ మా పిల్లలు బోర్ కొట్టేసింది అంటారు, ఇంకా సెకండ్ డేకే బోర్ అంటారు. మా చిన్నతనంలో అయితే డైలీ చద్దన్నమే మార్నింగ్ టైంలో, ఇవన్నీ లేవు. చక్క తిను, ఓయ్ నీట్గా కూర్చో, మటన్ వేసుకో.
మాట.
నువ్వు కూడా కూర్చో హని, నీ ప్లేస్కి ట్రా కూర్చో. తిన్నాక మాట్లాడుకోవచ్చు కదా, ముందు మాట్లాడుతున్నారు వీళ్ళు.
అది తిన్నప్పుడు మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అన్నం అన్నం తింటున్నాం ఫ్రెండ్స్.
పోవండి పోండి.
నన్ను చెప్పనివ్వండి ఫస్ట్. హాయ్ అండి, ఆగు హని.
సరే. ఆగి ఎలా తినాలి?
హాయ్ అండి అందరికి, welcome to our
అదే. తెలియదు.
channel Mi Andhra Aadapaduchu.
కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్.
Mi Andhra Aadapaduchu ఈరోజు వాళ్ళ ఆయన కోసం, వాళ్ళ తమ్ముడి కోసం, పిల్లల కోసం ఏం వంట చేసిందంటే టమాటా పప్పు, చిక్కుడుకాయ టమాటా.
నేను చెప్పు.
చెప్పు చెప్పు.
ఉప్పు లేని పప్పు, కారం లేని కూర.
ఉప్పు లేని పప్పు అంటే మరి కారాలు ఉప్పులు వేస్తే తినరని చెప్పి వాళ్ళ మీద కేరింగ్తో చేశాను.
ఆ పప్పు వంట రాదని చెప్పచ్చు కదా.
మా ఆయన వాళ్ళ మేడం చేస్తే ఉప్పు పసుపు కారం ఏముండవు, సైలెంట్గా తినేస్తారు, భయం అనమాట, గజ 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 వణికిపోతారు. నేను చేస్తే కొంచెం ఉప్పు తక్కువైనా అప్పుడు, కొంచెం కారం తక్కువైనా అప్పుడు
అన్నీ తక్కువ
అన్ని తినడం మానేసి బయటికి వెళ్ళి తింటాడు.
అక్క
పప్పు కర్రీ 4/5 ఇస్తాను నేను, బాగానే ఉంది.
నేను 1/5 ఇస్తా.
ఏరా
పిజ్జాలు తింటే అడిగి 5/5
నేను 5/5 ఇస్తాను.
అయితే నేను చేసిన మోమోస్
5/5.
నాన్న ఈరోజు మోమోస్ చేస్తున్నా.
చేస్తాను.
ఉన్నాయా?
వెజిటబుల్స్
ఉన్నాయి వెజ్.
ఒరే ఆడే మాటలు కొంచెం గట్టిగా ఆడంటారా వ్లాగ్ ఉంది.
ఒరే ఆడే మాటలు కొంచెం గట్టిగా ఆడండి.
నువ్వు నవిలిసి మింగు, నవలకుండా మింగి కంగారు పడిపోయి ఎవరు తినేది లోపల.
అక్క హన్సి పళ్ళు చేయించారా ఏంటి? ఇటోటి ఇటోటి
పళ్ళు కట్టించాం, క్లీన్ చేయాలి ముందు పళ్ళు.
రెండు పళ్ళు ఇచ్చి తాతకు తీసుకెళ్ళిపోతుంది.
వీడికేమో మార్నింగ్ ఆట నుంచి వచ్చారా సెకండ్ నుంచి, బ్రష్ చేయరా టీ ఇస్తానంటే సింక్ లేదు హాల్ అని అంటున్నాడు. హాల్లో సింక్ ఉంటే బ్రష్ చేస్తాడు, లేకపోతే లేదు. మా చిన్నప్పుడు సింకులు ఏం లేవు, చెరువులకు వెళ్ళి బ్రష్ చేయడాలే, సింకులు బొంకులు ఏం లేవు.
ఉన్నాయి.
బాబా ఇది పలకర పొడి ఒకటి ఫోటో పెట్టావు ఒకసారి గుర్తుందా? ప్యాకెట్లు ఎక్కడ ఉన్నాయి?
ఉంది, అక్కడ ఉంది. ఏదో ఆర్గానిక్ స్టోర్లో దొరుకుతాయి.
మా చిన్నప్పుడు అవే ఉండేవి, పౌడరు బొగ్గు పౌడర్ లాగా ఉండేది, అది పెట్టి రుద్దుకునే వాళ్ళం.
అదే కదా,
రూపాయి అది ఒకటి ఒకటి ఎంత పౌడర్ 1 వీక్ వచ్చేది.
నాన్న
సోకులు ఎక్కువైపోయి అసలు తక్కువ.
నాన్న వల్లుబాటు పళ్ళు
ఆ పళ్ళు చూడు ఎలాగైపోయా. ఏమనంటే కోల్గేట్ తింటే మీ పళ్ళు పాడవు అంటారు. ఇక్కడ పళ్ళు అన్నీ పాడైపోయాయి.
నీ పళ్ళు చూసావా?
నా పళ్ళు ఏమవ్వలేదు, బాగానే ఉంది.
నేను నేను నీయేను
ఏమైంది
ఎల్లో అయ్యాయి.
ఎల్లో అయ్యాయి.
అసలు colour white, teeth colour light yellow, full yellow కాదు.
yellow
వీళ్ళకి ఫుల్ ఎల్లో కావాలన్నమాట. అదేదో యాసిడ్లో ముంచినట్టు
ఫుల్ వైట్ అనేది అసలు టీత్ కలర్ కాదు, అది మంచిది కాదు. దాని మీద ఏంటిది అది ఎనామిల్,
ఎనామిల్.
ఎనామిల్ పోతే వైట్ వచ్చేస్తుంది.
నా వైట్గానే ఉంటాయి.
ఎనామిల్ వస్తుంది.
అరే నీ అన్నం తరిగిందారా?
నా వైట్గానే ఉంటాయి.
అసలు కలుపుకోవడం చూడు, కాలు దించాలి, పైకి
కొంచెం పప్పు వేసుకో.
కూరలు తినట్లేదు, నువ్వు పెట్టట్లేదు.
ఉండకూడదు తినేటప్పుడు, పాదం పైకి ఉండకూడదు.
అలా కూరలు తినకుండా ఎలా తింటే జద్ద అదోలా.
నాకు పెట్టట్లేదు అనుకో, వండింది నా కోసమా మరి?
పెట్టు, నంజు పెడితే అరా
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు నోట్లో. పెట్టు.
నువ్వు పెడితే తింటాడు ఆడు.
అంత ఈజీయా పెట్టడం?
తోసేయడం ఈజీ.
నోటి వరకు తోసేస్తాను బలవంతంగా, తర్వాత లోపలికి వెళ్ళాలి కదా.
ఆడు తింటాడు నువ్వు పెడితే. ఆడు చిన్నప్పటి నుంచి అలవాటే కదా, పెడితే తింటాడు ఆడు.
పెట్టినా సరే ఈ కూరలు తిండబ్బా వాడు.
ఎలా వస్తున్నారు?
హాస్టల్లో వేసేస్తే అయిపోతుంది రూమ్లో.
నిజం. డిఫెన్స్ అకాడమీలో వేసి ఆర్మీకి రెడీ అవుతాడు అమరన్.
నిజమే, వాడు అలాగే హైటు, ఇది కూడా హైటే.
చచ్చిపోండి.
నోర్మి.
దొంగ.
దొంగ.
నీకు ఒకసారి గన్ షూట్ చేయడమే రాదు.
సరే, అమరన్ లాగా ఫైట్స్ చేస్తావా ఆర్మీలోకి వెళ్ళి?
తర్వాత ఏమైందో తెలుస్తుంది అయిపోతా.
ఏమైంది? వెళ్ళు, ఇప్పుడు నేను వెళ్ళాను కదా, ఇప్పుడు నువ్వు వెళ్ళు. లేకపోతే తిను.
30 మినిట్స్ నాన్న నేను ఫైట్ చేస్తాను.
ఎందుకు?
టాయ్ టాయ్ అడిగాను, కొనలేదని.
ఎప్పుడు టాయే
నేనేమో పెరుగు కావాలి. నిన్న తోడేసాను పెరుగు.
వేసాను.
ఈ గ్లాస్ ఇచ్చే వాటర్ కూడా వస్తాయి ఒకేసారి.
ఏం కావాలి చెప్పండి అబ్బా, నేను దేనికి వచ్చాను మర్చిపోయాను.
దేనికి రాలేదు,
నీళ్ళకి అమ్మ
నీకు ఉప్పు వద్దా? ఉప్పు ఉప్పు వద్దా?
అవసరం లేదు.
సరే తినైతే.
అమ్మ నీళ్ళుగానే మర్చిపోయావు.
నువ్వు వెళ్ళి తెచ్చుకోరా మరి, నేను వెళ్ళలేను. తెచ్చాను కదరా నీళ్ళు.
నేను నోట్లో పెట్టాను.
ఎక్కడ తెచ్చావు?
నేను ఆలో తెలుసా.
తిను, తాగునాని. ఆ టేబుల్ మీదే ఉన్నాయి రా, వెళ్ళు. టేబుల్ మీద తెచ్చి పెట్టాను, మర్చిపోయి. అయిపోయింది ఎగ్జామ్ ఎలా రాసావు?
ఓ వాటి తిన్నా తిన్నా.
మూడోదా? మూడు అయ్యాయా? మీ బావ కట.
వీళ్ళిద్దరూ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండే. నీకు ఫోన్ వస్తే చాలు వాళ్ళ హస్బెండ్తో ఉండరు, కానీ వీళ్ళిద్దరు మాత్రం వాళ్ళ దగ్గర ఫ్రెండ్.
అవును, హస్బెండ్లు వైఫులతో ఉంటే మేము ఎందుకు మాట్లాడతాం? చూడే, మన ఇద్దరు వాడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అంటే.
అదే
నా యూట్యూబ్ గురించి పట్టించుకునే ఏకైక వ్యక్తి అదే.
అదే మిగిలిన వాళ్ళందరూ ఏమని చూస్తున్నారు మరి?
సర్లే, తిన్నాక చేస్తాను.
దేంట్లో పరిస్తుందో.
చెర్రిగాడు అలాగే చిన్నప్పుడు ఏది దొరుకుతుంది కొరికి పడేస్తాడు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇంకా మంకీస్ వచ్చాయన్నమాట. కొంచెం సేపు వాటిని చూసుకుంటూ హ్యాపీగా టైం పాస్ చేశాను.
బంగారం ఎక్కడ దొరికిందమ్మా పండు నీకు? బంగారం నేను వెతుకుతున్నా, నాకు ఎక్కడ కనిపించలేదు, నీకెక్కడ దొరికింది? చూడు, అదే కుళ్ళిపోయిందా? చక్కగా తినేసి దేవుడి దగ్గర పెట్టిన దానిమ్మ పండు ఒకటి తినింది, ఇప్పుడు ఆ సీతాఫలం ఒకటి తింటుంది. దానిమ్మ పండు ఇది కాదు, వేరేది తినింది పెద్ద మంకి.
చూడండి ఫ్రెండ్స్, హ్యాపీగా తినేసి కొద్దిసేపు ఆడుకుని ఎంత చక్కగా పడుకుందో. బ్యాక్ సైడ్ అయితే వాళ్ళ అమ్మ పడుకుంది గోడ మీద. మనం చిన్నపిల్లలు ఆడుతుంటే కోతి చేష్టలు అంటాం కదా, సో వీటిని చూసినప్పుడు నిజంగా నాకైతే చిన్నపిల్లలే గుర్తొస్తారండి. మన పిల్లలు చిన్నప్పుడు చేసినవన్నీ గుర్తొస్తాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.